లవ్ గాస్పల్ వీక్షకులకు హృదయపూర్వక శుభవందనలు పునరుద్ధానుడైన ప్రభువు నలభై రోజుల వరకు తన శిష్యులకు కనబడుతూ వారికి అనేక విషయాలు బోధిస్తూ తన చివరి మాటలుగా వారికి ఆజ్ఞాపించిన ముఖ్య విషయం ఏమనగా మీరు ఎరీషలేము నుండి వెళ్ళక నా వలన విని తండ్రి యొక్క వాగ్దానం కొరకు కనిపెట్టండి అంటే ప్రార్థన చేయండి అర్థం అటు పిమ్మట మీరు పరిశుద్ధాత్మతో నింపబడి శక్తిగల క్రైస్తవులు అవుతారు బుద్ధిగాంతముల వరకు సువార్త ప్రకటిస్తూ నాకు సాక్షులై ఉంటారు సమస్త జనులకు బాప్తీసమిస్తూ వారిని క్రైస్తవులుగా చేస్తారు గనుక కనిపెట్టండి అప్పుడే సువార్తకు పోకండి అని ఆజ్ఞాపించాడు మతీ స్వార్తలో ఇరవై ఎనిమిదవ అధ్యాయము లూకా స్వార్థలో ఇరవై నాలుగవ అధ్యయము అపోసుల మొదటి అధ్యాయంలో ఈ అపోస్తులు చేసినట్టు మనం కనబడుతుంది మేడ ఎక్కిపోయారు నూట ఇరవై మంది దాదాపుగా కూడుకున్నారు ఏక మనసుతో స్థుతించి ప్రార్థించారు కనిపెట్టారు మొత్తం పది రోజుల దాకా కనిపెట్టారు నిద్రాహారాలు మర్చిపోయారు తలలో పైకెత్తి ప్రభు వాగ్దానం చేసిన ఆ పరిశుద్ధాత్మ ఆరోహణ మనకి అర్థించారు పదవ రోజున ఆ మేడ గదంత గొప్ప శబ్దంతో నిండిపోయింది అగ్ని నాలుకలు దిగివచ్చినట్లు గాకపడింది అందరూ పరిశుద్ధాత్మ నిండిపోయారు అన్ని భాషలు మాట్లాడుతూ శక్తితో నిండిపోయారు ఇదేంటి ఈ వింత అని వేల ప్రజలు చూడవచ్చారు కొందరు వీరితో పాటు దేవుని మహిమపరిచారు కొందరు అబ్బురిపోతూ ఎటు తోచకు ఉండిపోయారు కొందరు మిడిమిడి జ్ఞానంతో వీకరించారు కొత్త మధ్యం తాగారు అని అపహసించారు కొందరు అరే మన భాషలు వీరు మాట్లాడుతున్నారేంటి వీరు మన ప్రాంతపు వారు కారే అని అయోమయ స్థితిలో అలా ఉండిపోయారు ఇలాంటి పరిస్థితుల్లో ఆత్మ పూర్ణుడై అపోస్త్రుడు పేతురు లేచి యోవేలు గ్రంథంలో అంత్యకాలపు నాటి ప్రవచనాల నెరవేర్పులను గూచి మాట్లాడుతూ క్రీస్తును గూర్చిన సువార్త ప్రకటించగానే విన్నవారి హృదయాలు గ్రొచ్చబడి పడవబడి అనేకుల దుఃఖంతో ప్రాయచిత్వంతో అయితే సహోదరులారా ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు మా వల్ల ఘోర పాపం జరిగింది మా ప్రభుని మేము వేశాం మా రక్షకునే మేము త్రోసి వేశాం ఇప్పుడు మాకు దారేది మాకు క్షమాపణ ఉంటుందా అని ఏడుస్తూ ముందుకొచ్చారు మూడు వేల మంది భారతదేశం పొందు రక్షించబడ్డారు అటుపట్ట మరో అద్భుత ఘటనలో ఐదు వేల మంది రక్షించబడ్డారు ఇలా వేలు వేలు ప్రతిదిన భారతదేశంలో పొందుతూ సంఘంలో చేర్చబడ్డాం చూచి చూచి విరోధులు సహించలేకపోతున్నారు మనము ఎలా ఊరుకుంటే మొత్తం లోకమంతా క్రైస్తులైపోతారు అనుకుంటున్నారు వీరు ప్రజలందరినీ మార్చేసేలా ఉన్నదే అనుకుంటున్నారు విజృంభించారు అనేక హింసలు పెట్టారు అనేకులను హతమార్చారు అయినా ఇంకా శిష్యుల ఉంది అద్భుతాలు ఉన్నాయి హస్తం వారికి ఉంది పరపక్షం ముందున్న సౌలు లాంటి శత్రులు మారిపోయి క్రీస్తు దాసులైపోతున్నారు దైవ తరమని దైవ శక్తి అని అనేక ప్రజలను చేసిన భగవాన్ సీమోన్ గా పిలవబడుతున్న వాడు సహితము మారిపోయి క్రైస్తువుడైపోయాడు ప్రజల ఆశ్చర్యానికి లేదు ఒక క్రీస్తుని చంపేస్తే ఇన్ని వేల క్రీస్తులు ఉద్భవించారేంటి అని ఎటు తోచని స్థితిలో వండిపోయారు అన్యులు కూడా రక్షించబడుతున్నారు రక్షించబడిన ప్రతి వ్యక్తి గొప్ప స్వార్థికుడిగా ప్రజ్వరిల్లి ప్రభువు కాడిని మోస్తూ ప్రభుని వెంబడిస్తూ ఆత్మల సంపాదకునిగా వద్దలుతున్నాడు అపోసుల కార్యములు మనం చదువుతూ ఉంటే ఈనాడెందుకు అంతంత అద్భుతాలు జరగటం లేదు అని మనల్ని మనము ప్రశ్నించుకోక తప్పదు పది రోజులు ఏకపట్టుగా ఉపవాసం ఉండి ప్రార్థించి స్వార్థను ప్రారంభించారు అంతేకాదు అడుగడిగినా ప్రార్థనలే ప్రతి సమయంలోనూ ఉపవాసాలే వారి ప్రార్థనలో ఒక్కోసారి భూమి కంపించేది దోతలు దిగి వచ్చేవారు జైలు తలుపులు తెరుచుకున్నాయి చేతులు బేడీలు కాళ్ళ బొండాలు విడిపోయాయి శత్రువుల గుండెల్లో భయోందోళనలు కుమ్ముకున్నాయి తర్వాత ఏం జరుగుతుందో ఏం కొంప మునుగుతుందో అనే భయంతో అపోసులకు ఎదురు చెప్పడానికి దమ్ము ఎవరికి సరిపోవట్లేదు ఉపవాస ప్రార్థనలతో ప్రారంభమయ్యి అదే ప్రార్థనలతో కొనసాగుతూ ఉన్న సేవను ఆటంకపరచడానికి ఎవరికి సాధ్యం సైనికులు వచ్చి సంఖ్యలు వేస్తే దూతలు వచ్చి వాటిని విప్పి ధైర్యపరిచి వెళ్ళు ఈ జీవంతో కూడిన మాటలు చెప్పు అని మరీ పంపారు అపుసర గ్రంథం ఐదో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వంచనాలు ప్రభువే స్వయంగా ప్రత్యక్షమై పౌలుతో పలికిన పలుకులు కూడా వినండి నీవు భయపడక మాట్లాడము మౌనంగా ఉండకము నేను నీకు తోడై ఉన్నాను నీకు హాని చేయటకి నీ మీదకి ఎవడూ రాడు ఈ పట్టణంలో నాకు బహుజనం ఉన్నది అనే పోస్టుల కార్యాలు పద్దెనిమిదవ అధ్యాయం తొమ్మిది పదవచనాలు చూడొచ్చు ఇక అద్భుతాలకు అంతే లేదు రోగులు స్వస్థత పొందడం చనిపోయిన వారు కూడా బ్రతకటం దెయ్యలు కేక వేసి ఈ సువార్త సంగతంతా ప్రజలకు ప్రకటించి మరీ పారిపోవడం ఇదంతా చూపర్లకు అగమ్య గోచరంగా ఉంది కానీ కళా నిజమనే భ్రమ అనేటి ప్రజలకు పట్టుకుంది మాంత్రికులు మారిపోయారు పరిస్థితులు మారిపోయారు క్రైస్తవులు అయిపోయారు ఉన్నత పదవులలో ఉన్న ప్రభుత్వాధికారులు కూడా మారిపోయి క్రైస్తవులు అయిపోయారు ఇంత గొప్ప ప్రభావంతో క్రీస్తు వాక్యము మారుమోగిపోయింది ఆనాటి అపస్తులు ఆత్మదాహంతో బయలుదేరి ఆత్మ పూర్ణతో కూడిన ప్రసంగాలు చేయగా ప్రతి దినమూ బాప్తీసాలి ప్రతిరోజు ప్రభురాత్రి భోజనాలే కొద్ది సంవత్సరాల్లో ఆనాటి అంతటా వాక్యం ప్రకటించబడింది ఒక శివార్థకుడు సంబరయ గ్రామానికి వెళ్లి కొద్ది కాలంలోనే మొత్తం గ్రామాన్ని క్రీస్తు కొరకు మార్చేశాడు కన్నేళ్లతో విత్తువాడు సంతోషంగా పంటను కోయను అన్న మాట ఎంతైనా సత్యం అపోస్తుల కార్యంలో పదవు అధ్యాయం చదవండి అపోసుడైన పేతురు ఆత్మల భారం కలిగి ఉపవాసం ఉండి ఒక పక్క ప్రార్థించగా అదే సమయంలో ఇంకో పక్క అన్యుడైన కూర్నేలి తన బంధుమిత్త కుటుంబ సమేతంగా ఆత్మల రక్షణకై నాలుగు దినాల ఉపవాసం నుండి ప్రార్థించగా అన్యజనులలో ఆత్మ రక్షణ ఆరంభమైంది నమ్మలేనటువంటి ఆ అన్యజనులు ఆ దినం మొదలుకొని రక్షించబడడం జరిగింది సంఘము అభివృద్ధి పొందడానికి ఉపవాస ప్రార్థన ఎంత ప్రాముఖ్యమో సంగములలో నుండి దేవుని ఆత్మ సేవకులను ఎనుటకు కూడా ఉపవాస ప్రార్థనలు అంత ప్రాముఖ్యం ప్రవక్తులు బోధకులు మొత్తం సంగమంతా ఆనాడు ఉపవాసముండి ప్రార్థించగా పరిశుద్ధాత్మ పౌలును బర్ణాభాను ప్రత్యేకమైన సేవకుని కొరకు వారిని ప్రత్యేకపరచమని సంఘంతో మాట్లాడు అపోసుల కార్యాలు పదమూడో అధ్యాయం పదమూడు వారు చెప్పినట్లు కోత విస్తారంగా ఉన్నది పనివారు కొద్దిమంది దీనికి కోత పనివారిని పంపమని కోత యజమానిని కోరి వేడుకుని అని మత్సవార్టీ తొమ్మిదో అధ్యాయం ముప్పై ఎనిమిదవచువారు అన్నట్లుగా ఈనాడు సంఘాలు ఆనాటి సంఘాల వల్ల ఉపవాసం ఉండి కోత పనివారిని ఇక విరిగా పంపమని ప్రార్థిస్తే దేవుని ఆత్మ తప్పకుండా అనేకులైన అపోసులను ప్రవక్తలను సువార్థికులను కాపర్లను ఉపదేశకులను పంపుతుంది దేవుని భూలోక రాజ్యములన్నిటిలో వ్యాపించాలంటే అమోఘమైన సాధనము ఉపవాస ప్రార్థనే మనం ప్రార్థన చేయకుండా దేవుడు ఏదీ చేయలేడు ఎంతగా మనం ఉపవాసములు ప్రార్థిస్తే అంత అద్భుతంగా మనము దేవుని చేత నడిపించబడతాం మహాసంగమై వర్ధులితం విస్తరిస్తాం మరి వీక్షించి మీకు ఈ అద్భుత కార్యాలు చూడాలనుందా నీవు సమర్పించుకో కఠినమైన ఉపవాసాలు తరచుగా చేస్తే బైబిల్ యుగ పురుషులందరూ ఘోరమైన ఉపవాస ప్రార్థన చేసిన వారే ఆనాడు మొదటి శతాబ్దపు క్రైస్తవులు ఎలాగో ఉపవాసాలు చేసి అద్భుతంగా వాడబడ్డారు పది రోజులు ఉపవాస ప్రార్థన తదుపరి పదే పదే చేసిన ఉపవాస ప్రార్థనలు ఎన్ని సత్ఫలితాన్నిచ్చాయో వేలక వేలు ఆత్మలు రక్షించబడతాయి క్రైస్తవులు ఉజ్జీవించబడి ఆత్మ పరిపూర్ణలై ఆనందభరితులై శక్తిమంతులయ్యారు తిరిగి లేని అద్భుతాలు జరిగాయి ప్రభువు నామము గణపరచబడింది ఎంతకంటే మనకు కావాల్సిందేంటి ఇలా అన్ని రాష్ట్రాలు రాజ్యాలు దేశాలు ప్రభువైన క్రీస్తు రాజ్యమై ఏకకంఠంతో స్థుతిస్తూ భూలోకమంత పరలోకంగా మారిపోవాలనే కదా ప్రభు ఆశ పరలోకముందు మీ చిత్తము నెరవేరునట్లు భూమి మీద నెరవేరునిగాక అని ఆయన నేర్పిన ప్రార్థనా భావం అదే కదా ఇది మంచిది మన రక్షకుడైన దేవుని దృష్టికి అనుకూలమైనది ఉన్నది ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యము గురించి అనుభవ జ్ఞానం గలవారి ఉండవాలని చూస్తున్నాడని మొదటి మొదటి పత్రిక రెండు వాద్యం మొదటి నాలుగు ఇలా తెలగిస్తున్నాయి ఇక్కడ దేవుని హృదయంలో ఉన్న గొప్ప ఆశయము కోరిక చూడండి మొత్తం భూలోకంలో ఉన్న మనుషులందరూ మారిపోవాలి అందరూ రక్షణ పొంది దేవుని పిల్లలైపోవాలి అందరూ మంచి మంచి దివ్యమైన అనుభవాలు కలిగి ఆనందించాలి అందుకొరకే మీరందరూ వారందరి కొరకు పట్టుదలతో ప్రార్థించండి అన్నాడు మరి ఒక చోట నన్ను అడుగుము జనములకు నీకు స్వాస్యముగాను భూమిని దిగంతముల వరకు నీకు సొత్తుగాను ఇచ్చేదాన్ని కీర్తన గ్రంథం రెండో అధ్యయం ఎందులో అంటున్నాడు అంటే దీని అర్థము నీవు పట్టుదలతో అడిగితే మనస్ఫూర్తిగా మరపెడితే నీకు అసాధ్యమంటూ ఏది ఉండదు నీ ప్రార్థనలు నీవు ఒక మించిన కార్యాలు చేస్తాయి అడుగు వాటి కంటేను ఊహించి వాటి కంటేను అత్యధికంగా దయచేయు దేవుడు అని ఆయనకు బిరుదు ఉంది కాబట్టి నీవు అడుగు రాజ్యం లేనీకిస్తాడు జనాంగం నువ్వు రక్షిస్తావు బూది ఆయన ప్రపంచ దేశాలన్నీ నీవు ప్రభువు కొరకు సంపాదిస్తావు భూమిని చీకటి కమ్ముచుంది కదా కటిక చీకటి జనములను కమ్ముచున్నది కదా చూడు పాపము మోసము అన్యాయము అక్రమము శాపము తాపము ఘోరాలు నేరాలు ఇవి ఒక పక్క నుండి కారుమేఘాల దట్టంగా భూమిని కంపించి చీకటిని కమ్మింపచేస్తుండగా మరోపక్క దేవుని యొక్క కోపము యుద్ధాలు భూకంపాలు తుఫానులు వరదలు అగ్నిపర్వతాలు అతివృష్టి అనావృష్టి చిత్ర తెగుళ్ళు వ్యాధులు నానా బాధలు యాతనలు భయోందోనలు ఇవన్నీ కారుమేఘాల్లో జనములను కటిక చీకటిగా కమ్ముతూ ఉంటే ఈ పరిస్థితులు నీ మృతుల మధ్య నిద్రిస్తూ ఉన్నట్టు ఉండక ఇదిగో దేవుని వాక్యం వాకిస్తుంది నీకు వెలుగు వచ్చినది లెమోసరిము ఇహో నీ మీద ఉదయించను చూడుము భూమిని చీకటి కమ్ముచున్నది చీకటి జనములను కమ్ముచునది యహోవ నీ మీద ఉదయించున్నాడు ఆయన మహిమ నీ మీద కనబడుచునది జనములు నీ వెలుగునకు వచ్చేదరు రాజులు నీ ఉదయకాంతికి వచ్చెదురు అని అశయగ్రంథం అరవై వచనాలు చెప్తాయి మన ప్రభు తన సేవ ప్రారంభంలో ఉపవాస ప్రార్థనతో ప్రారంభించిన రీతిగానే తర్వాత ఆయన శిష్యులైన పోస్టులు కూడా తమ సేవలో ప్రవేశించక పూర్వం ఉపవాస ప్రార్థన చేసి మరీ ప్రారంభించారు ప్రభు అజ్ఞను శిరసా వహించి మేడగదిలోకి పోయి ఉపవాసం ఉండి పది దినాలు ప్రార్థించగా సేవకు కావాల్సిన దర్శనము పరిశుద్ధాత్మ నింపుదల శక్తి ధైర్యం వారి తక్షణమే పొందుకున్నారు ఆ క్షణం నుండి వారు మనుపడి శిష్యులు కారు ఇప్పుడు వారిలో శక్తి ప్రత్యక్షమైంది వారి ప్రార్థనలు ప్రకటనలు ప్రసంగాలు సాక్ష్యములు శక్తితో నిండిపోయినవి వేలు వేలు బాధ్యశలు పొందుతున్నారు ప్రజలు రొమ్ము కొట్టుకుని పాపాలు ఒప్పుకుని ప్రాలాపిస్తూ ప్రార్థిస్తున్నారు అద్భుతంగా మారిపోతున్నారు నమ్మశక్యంగా మార్పులు వారిలో తేటగా కనిపిస్తున్నాయి చరస్థిరాస్తులన్నీ అమ్మేస్తున్నారు ఆ సొంత దేవుని సేవలో ఖర్చు పెట్టేయమంటున్నారు వారి జీవనోపాధి విషయం మర్చిపోతున్నారు వారి వారి పిల్లల చదువులు ట్రైనింగ్లు ఉద్యోగాలు పెళ్లిళ్ళు ఇలా వారి భవిష్యత్తు మాటే మర్చిపోయారు మేము దేవుని పనిలో బిజీగా ఉంటాం ప్రకటిస్తాం ఈవేళ ఈ ఊరు రేపు మరో ఊరు ఇలా శోత ప్రకటించుకుంటూ పోతాం ఎవరు ఏది పెడితే అది తింటాం పనివాడు జీతానికి ఆహారానికి పాత్రుడే అన్న వాక్యాన్ని మా పరిశుభ్రలో పెట్టుకుని పోతాం అదే మా క్రెడిట్ కార్డు అన్నట్టుగా ఉంటుంది వారి ప్రవర్తన అందరూ ఆశ్చర్యపోతున్నారు మొదట ఆయన నీతిని రాజ్యమును మొదట వెతుకుడి పిమ్మట మీకు అన్నియు అనుగ్రహించబడునని ప్రభు అన్న మాటలు నిష్ఫలము కాదు కదా అని నమ్మారు మన ఉపవాస ప్రార్థనలే మనకు శక్తినిస్తాయి మనల్ని నడిపిస్తాయి గొప్ప గొప్ప త్యాగాలు చేయడానికి పురికొలుపుతాయి ఆర్య అలాగే నడిపించబడ్డారు వారికి శక్తి ధైర్యము సమర్పణ పరిశుద్ధత ప్రేమ వారి ఫలించిన సేవ ఇవన్నీ ఉపవాసాలు ప్రార్థించినందువల్లే వచ్చాయి యేసుక్రి వారి లాగానే గుడ్డు వారిని కుంటు వారిని మోగవారిని బాగు చేశారు యేసుక్రి లాగానే చనిపోయిన వారిని లేపారు యేసుక్రిస్తు లాగానే ధైర్యం చూపారు ప్రాణాలు పెట్టారు హతసాక్షులయ్యారు కొందరు రాళ్లతో కొట్టబడ్డారు కొందరు సిలువులకు కొట్టబడ్డారు చిత్రహింసలు పెట్టబడ్డారు మానవాతీతమైన శక్తి వారిని కమ్ముకున్నందువలనే ఇలాంటి శోధనలన్నీ జయించారు విరోధుల నోరు మోయబడింది చివరకు వారు ఒప్పుకున్నారు భూలోకని తలకిందులు చేసి క్రైస్తవులు అని పేరు పెట్టారు బాబోయ్ వీరు మా ఊరు వచ్చారా అయితే మీ ఊరంతా మారిపోతుంది వారికి లేదు అన్నంత ప్రజలు వారిని కనిపించారు ఇంత గొప్ప ప్రభావంతో దేవుని వాక్యము వ్యాపించింది ప్రజలు వారు ప్రకటించిన ప్రతి గ్రామంలో వేలకు వేలు మారిపోయారు క్రీస్తు శిష్యులయ్యారు ఇంత గొప్ప సేవ జరగడానికి రహస్యం ఉపవాస ప్రార్థనల ప్రభావమే గానీ వేరొకటి లేదు ఈ అపోస్తుల యొక్క ఉపవాస ప్రార్థనల గురించి ప్రార్థన జీవితాల గురించి ఎందుకు నేను గుర్తు చేస్తున్నానంటే వారి పట్ల జరిగించిన క్రియలు మన పట్ల జరిగించడా దేవుడు వారు ప్రార్థిస్తే ఫలితం ఇచ్చిన దేవుడు మనం ప్రార్థిస్తే ఫలితాన్ని ఇవ్వడా ఏ ఒక్కరు లగ్జరీ లైఫ్ ని అనుభవించలేదు సుఖాన్ని అనుభవించలేదు అన్ని వదులుకున్నారు శ్రమలు శోధనలు దుఃఖము ఉపవాస ప్రార్థనలే అన్ని అందరూ కూడా హతసాక్షులు అయ్యారు చిత్రహింసలు వేదనలు వారి వెంటే ఉండేవి వారితో పోల్చుకుంటే మన సేవలు మన క్రియలు మన పనులు మన ప్రార్థనలు ఎంత స్వల్పమైనవో అల్పమైనవో గుర్తు చేయడానికి కాబట్టి ఉపవాస ప్రార్థన ద్వారా అటువంటి ఫలభరితమైనటువంటి జీవనాన్ని సర్వశక్తిగా నియస్వీకరిస్తూ మనకు అనుగ్రహించనుగాక ఆమె